మీనా హాల్లోనే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. అది చూసి బాలు అయితే ఏంటి మీనా ఇది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మీనా అయితే కొంచెం నీరసంగా ఉందండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే అవునా మీనా, సరేలే ఇక్కడ ఎందుకు పద వెళ్ళి రూమ్లో పడుకో అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే ఎందుకులేండి వద్దు అని చెప్పి అంటుంది. పర్వాలేదు మీనా, నువ్వు లోపల పడుకో, నేను ట్యాబ్లెట్స్ తీసుకువస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే రూమ్లోనికి వెళ్ళి కింద చాప పరుచుకొని పడుకుని ఉంటుంది. ఇంతలో మనోజ్ తన రూమ్కి వస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మీనాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడ మీనా ఉంది అని చెప్పి లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మ రోహిణిని పిలిచి మీనా నా గదిలో పడుకుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి, రోహిణి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే ఆ రూమ్ దగ్గరికి వస్తారు. ఇక ప్రభావతి అయితే మీనాని అలా చూసి చాలా కోపంతో రగిలిపోతూ, ఏ లేవే, ఏంటే మీరు ముందే వచ్చి ఈ రూమ్ని ఆవరించాలని అనుకుంటున్నారా? వీళ్ళకన్నా ముందు వచ్చి ఈ రూమ్ని ఇక్కడ కబ్జా చేసి ఇక్కడే పడుకోవాలని ప్లాన్ చేస్తున్నారు కదా, రావే ఇలా రా అంటూ ప్రభావతి మీనాతో అంటుంది. ఆ మాట వినగానే మీనా అయితే ఒక్కసారిగా లేచి నిలబడి అత్తయ్య అది కాదు అత్తయ్య అని చెప్పి ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే ప్రభావతి మీనా మాటలు వినకుండా నువ్వేం చెబుతావే ఇలా రా అంటూ మీనా చేయి పట్టుకొని ప్రభావతి గట్టిగా లాక్కొని హాల్లోనికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే అత్తయ్య వదలండి అత్తయ్య అని చెప్పి అంటుంది. అయినా సరే ప్రభావతి వదలకుండా గట్టిగా లాక్కొని వస్తుంది. ఇంతలో బాలు మెడిసిన్ తీసుకొని వస్తాడు. ఇక ప్రభావతి మీనాని అలా చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఇక బాలు లోపలికి వచ్చి ఏంటి మీరు చేసే పనులు అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో మీనా సైలెంట్గా అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇంతలో సత్యం వస్తాడు. సత్యం వచ్చి ఏంట్రా ఏమైంది, ఎందుకు ఈ గొడవ అని చెప్పి సత్యం అడగగానే బాలు అయితే మనోజ్ చేయి పట్టుకొని గిరా గిరా తిప్పుతూ లాక్కొని వెళ్తాడు. అది చూసి సత్యం అయితే ఏంట్రా ఇదంతా అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ మీనాని ఇలానే లాక్కొని వచ్చేసింది నాన్న, మీనాకి అసలు ఇప్పుడు ఒంట్లో ఎలా ఉందో తెలుసా మీకు? మీనాని లాక్కొని వచ్చి అలా వీధిలోకి కూడా వెళ్ళిపోతుంది, అసలు ఏమనుకుంటుంది అమ్మ నా భార్య అంటే అని చెప్పి బాలు ప్రభావతిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సత్యం కూడా ప్రభావతి ఇలా చేసినందుకు చాలా సీరియస్ అవుతూ ప్రభావతి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి బాలు అయితే అమ్మకి మీరే బుద్ధి చెప్పండి నాన్న, ఇంకొకసారి నా భార్య జోలికి వస్తే బాగోదు అని చెప్పి బాలు అంటాడు.